హాయ్, నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో పలావ్ అయితే తయారు చేసుకుందామండి. మనం ఈ రోజుల్లో ఓ పలావ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ శీతాకాలంలో. రండి, ఒక బౌల్ అయితే తీసుకుని నైట్ అంతా కూడా మనం ఇలా బఠానీలు నానబెట్టుకుందాము. ఒక బౌలు హాఫ్ అన్నా తీసుకోవచ్చు, ఫుల్ బౌల్ అన్నా తీసుకోవచ్చు. అలాగే మీకు శనగలు తెలిసే ఉంటుంది, పెద్ద శనగలండి ఇవి, జవారీ కాదు, కర్రీ అది తయారు చేసుకుంటాం కదా అవి. అలాగే హాఫ్ బౌలు పెసలు కూడా తీసుకోండి. మీకు ఇవి క్వాంటిటీ ఏమీ లేదు, మీకు కావాల్సినన్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇవన్నీ తీసుకుని మీకు కావాల్సినన్ని నానబెట్టుకోండి. ఇవి పలావ్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బలం కూడా. వీటిలో ఎన్నో విటమిన్స్ ఉంటాయి. ఇవి నైట్ అంతా నానబెట్టుకోండి. నానబెడటం వల్ల మనకి ఈజీగా కుక్ అయిపోతాయి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మరుసటి రోజు మూత తీసి చూద్దాము ఎలా నానియి ఏంటి అని. ఈ విధంగా చూస్తున్నారు కదా, చక్కగా ప్రతి ఒక్కటి బఠానీలు, శనగలు, పెసలు అన్నీ కూడా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకుని ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకుందామండి. పలావ్లోకి మనకి కొబ్బరికాయ ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొట్టేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోకి అన్నీ కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక బాండ్లీ అయితే తీసుకొని అందులో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. My little కిచెన్లో ఈ కొద్ది రోజుల నుంచి నేను వీడియోలో అయితే తీయలేకపోయాను. ఈరోజు మనం పలావ్ జీలకర్ర ఒక స్పూను, అలాగే లవ్ మగ్గులో ఒక నాలుగన్నా ఐదన్నా యాడ్ చేసుకుని, అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకుని, ఆనియన్స్, పచ్చిమిర్చి మీకు కావాల్సినన్ని చీరుకులు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా బాగా దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి చక్కగా. ఇది హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ శీతాకాలంలో పలావ్ చేసుకుంటే వేడివేడిగా టేస్టీగా బాగుంటుంది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. చూడండి, ఇలా మనం నానబెట్టుకున్న పెసలు, శనగలు అన్ని బఠానీలు శుభ్రంగా కడిగి ఇందులోకి యాడ్ చేసేసుకోండి. నీట్గా బాగా చక్కగా దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. అలాగే మనకి కావాల్సినన్ని సోనా మసూర్ బియ్యం కూడా కడిగి పక్కనైతే పెట్టేసుకోండి. నానబెట్టండి ఒక పదిహేను నిమిషాలు. అలాగే సాల్టు యాడ్ చేసుకోండి, పసుపు కూడా యాడ్ చేసుకోండి. మనం కొబ్బరి పాలు వడపోయకుండా ఇలా మనకి అందులోని కొంచెం కొంచెం కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా మొత్తం యాడ్ చేసేయండి. అలాగే ఎందుకంటే అందులో ఉన్న పీచు కొబ్బరి హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మనకి చెప్పని పైన బ్లాక్గా ఉంటుంది కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. పైనున్న తేటంతా పోసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిది. పిప్ప అయితే అసలు తీయకండి. ఈ విధంగా మూత పెట్టుకోండి, బాగా మరిగించుకోండి.
ఇలా మరిగే టైంలోని మనం చక్కగా చూస్తున్నారు కదా, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలాగే రుచి కూడా చూడండి, సాల్టు సరిపోయింది లేనిది చూసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మనకి పచ్చిమిర్చి అలాగే అన్నీ కొబ్బరి పాలు అన్నీ కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, గమగమలాడుతుంది. ఇప్పుడు మనం సోనా మసూరి బియ్యం రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాం కదా, ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ నేనైతే తయారు చేసుకుంటున్నాను. మీకు మధ్యాహ్నం పూట కావాలితే ఇలా తయారు చేసుకోవచ్చు, సాయంకాలం కూడా తయారు చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టంగా కూడా తింటారు. ఎందుకంటే ఇందులో కొబ్బరి పాలు ఉండటం వల్ల మనకి గుండు కూడా చాలా హెల్దీగా ఉంటాము. ఈ విధంగా మూత పెట్టేసి దాని మీద మనకి బరువు అయితే పెట్టుకోండి. నా దగ్గర అయితే ఈ కేజీ రాళ్ళు, అర కేజీ రాళ్ళు, పావు కేజీ రాళ్ళు ఉన్నాయి. ఇవైతే పెట్టేశానండి. ఎందుకంటే మనకి గాలి ఆడకుండా ఉంటే చక్కగా కుక్ అవుతుంది రైస్ అవుతేని. చూడండి, ఇప్పుడైతే మనం మూత తీసి చూద్దాము. ఒక పది పదిహేను నిమిషాలు పట్టిందండి నాకైతే కరెక్ట్గానే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొడి పొడిలాడిపోతూ ఎలా కుక్ అయిందో. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, హెల్దీ బ్రేక్ఫాస్ట్. చూస్తున్నారు కదా, బాస్మతి బియ్యం ఉంటే కనుక యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర సోనా మసూరి ఉంటే యాడ్ చేసుకోండి. టేస్టీగా ఉంటుంది. మనం ఎలా చేసినా కూడా అందరూ కూడా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా మీ రజనీ వంటకం అయితే ఈరోజు మనం ఈ మధ్యకాలంలో నేను వీడియోలు అయితే తీసి పెట్టలేకపోయాను కొన్ని కారణాల వల్ల. ఈరోజు నేను మీ ముందుకు వచ్చి ఇలా ఈ రైస్ అయితే తయారు చేశానండి. నా వీడియో నచ్చితే కనుక మీ వాళ్ళకి షేర్ చేయండి తప్పనిసరిగా. కొద్దిగా లాస్ట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాల్సినంత నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు నోట్లో పెట్టుకుంటే నెయ్యి స్మెల్ కానీ, కొబ్బరి కానీ, అలాగే మనం బఠానీలు, శనగలు అన్నీ కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోండి ప్లేట్లోకి. ఈ విధంగా వేడివేడిగా తీసుకోండి. హెల్తీగా చాలా టేస్టీగా కూడా ఉన్నది. తప్పనిసరిగా మీ రజనీ వంటకం ట్రై చేస్తారు కదూ. వీలైతే మీకు కామెంట్ పెట్టండి ట్రై చేసిన తర్వాత. అద్భుతమైన మనం కొబ్బరి రైస్ అనొచ్చు. చూస్తున్నారు కదా, చక్కగా ఎన్నో ఎంతో రుచికరంగా ఇలా డిఫరెంట్గా తయారు చేసుకోవాలని కోరుకుంటుంది మీ రజనీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. టేస్ట్ కూడా చూసేద్దాం. అద్.